నమస్తే, విశ్వాస్ టీవీకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జైల్లో కేజ్రీవాల్ను వేధిస్తున్నారు ఆప్ ఎంపీ సంజయ్ సింగ్. టీడీపీ పాలనలో చేనేత కార్మికులు ఎన్నో కష్టాలు పడ్డారు సీఎం జగన్. వైఎస్ షర్మిల, సునీతలపై విమలమ్మ వార్నింగ్. తీహార్ జైల్లో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను వేధిస్తున్నారని ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ ఆరోపించారు. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర ప్రభుత్వం సూచనల ఆధారంగా కేజ్రీవాల్కు భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను హరిస్తున్నారని విమర్శించారు. శనివారం ఉదయం ఢిల్లీలో సంజయ్ సింగ్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి మాట్లాడారు.
के मुख्यमंत्री की मुलाकात भी जंगले के आर पार बैठ के ऐसे ही होनी है और किसी भी तरह से आपकी मुलाकात फेस टू फेस फिजिकल मुलाकात नहीं कराई जाएगी। मैं पूछना चाहता हूं तिहाड़ जेल के प्रशासन से, मैं पूछना चाहता हूं भारत के प्रधानमंत्री से, मैं पूछना चाहता हूं देश के गृह मंत्री से, एक उदाहरण बताओ जब से तिहाड़ जेल बनी है, एक नाम बताओ कि किसी निर्वाचित मुख्यमंत्री की मुलाकात किसी निर्वाचित मुख्यमंत्री से ऐसे आपने कराई है। एक नाम बताइए ना आप। मैं जानता हूं कितने लोगों की मुलाकात वहां पे फिजिकल होती है, ऑफिस में बिठा के कराया जाता है। एक नाम बताइए, जब से यह तिहाड़ जेल बनी है, एक नाम बताओ प्रधानमंत्री जी, एक नाम बताइए अमित शाह जी। आप अरविंद केजरीवाल जी को अपमानित करना चाहते हैं, आप भगवंत मान जी को अपमानित करना चाहते हैं, आप केजरीवाल का मनोबल तोड़ना चाहते हैं, इस तरीके से उनके परिवार को अपमानित कर रहे हैं, उनसे मिलने के लिए एक मुख्यमंत्री जा रहा है उसको अपमानित कर रहे हैं। बड़े से बड़े अपराधियों की मुलाकात तो आप कराते हैं आराम से बिठा के, और केजरीवाल की मुलाकात जो तीन बार दिल्ली की जनता ने चुना है, मुख्यमंत्री है, पंजाब के मुख्यमंत्री है भगवंत मान, उनकी मुलाकात आप कह रहे हैं कि नहीं जंगले से होगी। और मेरी मुलाकात, मैं दिल्ली का सांसद हूं, जो पहले अप्लाई किया four one five two token मिला, मेरी मुलाकात उन्होंने कैंसिल कर दी। अब सिर्फ भगवंत मान की मुलाकात करा रहे हैं, वो भी जैसा मैंने आपको बताया, मेरी मुलाकात कैंसिल कर दी।
मैं दिल्ली का सांसद हूं, दिल्ली की जेल में दिल्ली के मुख्यमंत्री से मिलने की इजाजत मुझे नहीं है। तमाशा बना रखा है आपने। देश का कानून, देश का नियम, देश का संविधान, इसको आपने रद्दी की टोकरी में डाल दिया है प्रधानमंत्री जी। इतना अत्याचार, इतनी तानाशाही, इतना जुर्म, इतना अहंकार। याद रखिएगा, यही जनता जवाब देगी आपको। इतना जुर्म मत करो, ये अच्छी बात नहीं है। पूरे देश ने देखा है, यहां के पत्रकार जानते हैं, इसी जेल के अंदर सुब्रतो राय सहारा जी जब थे तो उनकी मुलाकात इंटरनेट, फोन, ऑफिस की सुविधाओं के साथ पता नहीं कितनी मुलाकात।
చేనేత రంగాన్ని ఏనాడు పట్టించుకుని చంద్రబాబు రంగులు మార్చిన మేనిఫెస్టోతో మళ్లీ వస్తున్నారని ఏపీ సీఎం జగన్ అన్నారు. మేమంతా సిద్ధం యాత్రలో భాగంగా గుంటూరు జిల్లాలో బస్సు యాత్ర కొనసాగిస్తున్న వైసీపీ అధినేత జగన్ మంగళగిరిలో చేనేత కార్మికులతో ముఖాముఖి నిర్వహించారు.
ఈరోజు వైఎస్ఆర్ నేతన్న నేస్తం పథకమే కాదు, మిగిలిన పథకాలన్నీ కూడా, నేతన్న నేస్తంగమే కాదు, పెన్షనే కాదు, మిగిలిన పథకాలన్నీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అందుతా ఉన్నాయి. అమ్మఒడైతేనేమి, చేయూతలైతేనేమి, ఈ మాదిరిగా ప్రతి పథకము కూడా, ఆసరా అయితేనేమి, సున్నా వడ్డీ అయితేనేమి, ఈ మాదిరిగా ప్రతి పథకము కూడా ఈరోజు మొత్తంగా ప్రతి ఒక్కరికి కూడా, నా అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా అందుతా ఉన్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఈ అందులో భాగంగా చూస్తే వీటికి సంబంధించి కూడా దాదాపుగా మరో లక్ష ఆరు వేల మందికి మరో ఇతర సంక్షేమ పథకాలు మరో ఎనిమిది వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు కూడా అందుకున్న పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి. నేను ఇవన్నీ కూడా ఎందుకు నేను చెప్తా ఉన్నాను అని అంటే కారణం ఏమిటి అని అంటే, ప్రతి అడుగులోనూ కూడా మీరు ముందుగా మీరు ముందుండాలి, మీరు బాగుపడాలి అని ఆలోచన చేసిన చిత్తశుద్ధితో చేసిన ప్రభుత్వం మనది కాబట్టి. రాజకీయంగా కూడా ఇక్కడ చేనేతలు ఎక్కువ, ఇక్కడ చేనేతలు ఎక్కువ ఉంటే మీ బిడ్డ ఏం చేశాడు? ఆర్కేని పిలిచి మాట్లాడి, ఆర్కే ఇది చేనేతలకు ఇవ్వాలి, సహకరించు అని చెప్పి ఆర్కేని పిలిచి మాట్లాడి ఇక్కడ చేనేత నా చెల్లెమ్మని తీసుకొచ్చి సీట్ ఇచ్చా.
ఆర్కే కూడా మంచి మనసుతో తాను కూడా అన్న మీరు ఏం చెప్పినా కానీ నేను సిద్ధంగానే ఉన్నాను అని ఆర్కే కూడా ముందుకు వచ్చినాడు. ఒకవైపున మీ బిడ్డ చేనేతలు ఎక్కువ ఉన్న చోట చేనేతలకు ఇవ్వడానికి అడుగులు మీ బిడ్డ వేస్తా ఉంటే, మరోవైపున చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఏం చేస్తా ఉన్నారు? బీసీలు ఎక్కువ ఉన్న ప్రాంతాలలో ఇక్కడ కూడా బీసీలకు ఇవ్వకుండా ఇక్కడ కూడా వచ్చి వాళ్ళే నామినేషన్లు వేసి వేలకు వేల రూపాయల డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి, కోట్లకు కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి ఈ సీటు కూడా అన్యాయంగా మన దగ్గర నుంచి తీసుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అది మంగళగిరి అయినా అంతే, అది కుప్పమైనా అంతే. కుప్పంలో కూడా బీసీలు ఎక్కువ, కానీ అక్కడ చంద్రబాబు నాయుడే బీసీల సీటు తీసుకుని అక్కడే కోట్లకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తాను గెలిచే కార్యక్రమమే చేస్తా ఉన్నాడు. కానీ బీసీలకు అక్కడి నుంచి ఇచ్చిన పరిస్థితులు లేవు. కానీ మీ బిడ్డ కుప్పంలో కూడా బీసీనే పెడితే ఎలక్షన్లు చేస్తా ఉన్నాడు. తేడా గమనించి మనం అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగనట్టుగా దేశ చరిత్రలో కూడా నాకు తెలిసి ఏ రాజకీయ పార్టీ కూడా బహుశా చేసి ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కని విని ఎరగని విధంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, మొత్తం రెండు వందల స్థానాలు ఉంటే.
వైఎస్ షర్మిల, సునీతలపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు సీఎం జగన్ మేనత్త విమలమ్మ. షర్మిల, సునీత ఇద్దరూ కలిసి వ్యక్తిగత ఎజెండాతోనే అవినాష్ జగన్ను టార్గెట్ చేశారని ఆరోపించారు.
జగన్ వ్యతిరేక శక్తులంతా షర్మిల చుట్టూ చేరాయని, వ్యక్తిగత లాభం కోసం వివేకా హత్య కేసును వాడుకుంటున్నారని మండిపడ్డారు విమలమ్మ. వైఎస్ కుటుంబ పరువును ఇద్దరు ఆడపడుచులు కలిసి రోడ్డు మీదకు తీసుకువస్తున్నారని అన్నారు. షర్మిల, సునీత ఇప్పటికైనా మారాలని సూచించారు.
కానీ వివేకమన్నను కానీ ప్రేమించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. రాజశేఖరన్నను ఇప్పటికి కూడా కోట్లాది మంది మనసుల్లో పెట్టుకొని ఆరాధిస్తున్నారు. నేను మీటింగ్స్కి వెళ్ళినప్పుడంతా ఎంత ప్రేమగా నన్ను ఆహ్వానిస్తారు. It's because of him only. మరి వివేకమన్నను చంపిన వాళ్ళు, వివేకమన్నను చంపిన వాళ్ళు, వివేకమన్న నాకు క్లోజ్ కాదా? ఒకగానొక చెల్లెల్ని నన్ను నెత్తిన పెట్టుకొని చూసుకునేవాడు. వాళ్ళిద్దరికున్న ప్రేమ కంటే నా ప్రేమ ఎక్కువ ఎక్కువ అండి, నేను గట్టిగా చెప్పగలను. వివేకమన్న అంటే నాకు చాలా ఇష్టం. మరి నాకు బాధగా ఉండదా? కానీ వాళ్ళు ఇవన్నీ రాజకీయంలో చేర్చి ఇంత అన్యాయంగా మాట్లాడుతుంటే ఏం చేయాలో తెలియని పరిస్థితిలో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఏడుస్తున్నారండి. ఈ వీళ్ళిద్దరి పర్సనల్ అజెండాతో పర్సనల్గా వాళ్ళు ఎన్ని కక్షలు పెట్టుకున్నారు జగన్ మీద కానీ అవినాష్ మీద కానీ. దీనివల్ల ఏమవుతుంది, రాష్ట్రం అంతా అల్లకల్లోలం అయిపోతా ఉంది.
పులివెందుల్లో రాజశేఖరన్న వివేకమన్న ఫ్యాక్షనిజం ఉండకూడదని చెప్పి మా నాన్న ఉన్నప్పటి నుంచే మొదలుపెట్టారు. ఫ్యాక్షనిజం ఉండకూడదని, నాన్నని చంపినప్పుడు కూడా ఏమీ యాక్షన్ తీసుకోవద్దని మా అమ్మ అందరినీ కోరింది. అట్లా కామ్గా జరిగిపోతూ ఉంది. ఇటువంటి సమయంలో రాత్రి ఆమె అక్కడ వెళ్ళినప్పుడు ఎంత అల్లకల్లోలం, వాళ్ళు కార్యకర్తలు వీళ్ళని కొట్టుకోవడము, రాళ్ళు వేసుకోవడం, ఇవన్నీ న్యాయంగా ఉన్నాయండి? సమాధానంగా శాంతి సమాధానాలతో ఉన్న వాళ్ళని ఇట్లా అల్లరి అల్లరి పెట్టడం ఎంత మాత్రం సమంజసం? ఇవన్నీ కూడా అండి దయచేసి వాళ్ళు చూస్తే ఆ అమ్మాయిలారా మే మేనత్తగా చెప్తున్నా, దయచేసి మీరు మారండి, ఇప్పటికైనా నోరు మూసుకోండి. This is not correct. రాష్ట్రాన్ని పాడు చేస్తున్నారు. జగన్ ప్రభుత్వంలో పేదలందరికీ సంక్షేమాలు అందుతున్నాయి, ఎంత హ్యాపీగా ఉన్నారో నేను చూస్తున్నా. మరి వాళ్ళ వాళ్ళ అటువంటి ప్రభుత్వాన్ని పడగొట్టాలని మీరు ప్రయత్నం చేస్తున్నారే, మీకు అసలు కరుణ జాలి ఏం లేదా? మీరే ఆలోచించుకోండి. కానీ మీరు చేసేది మాత్రం చాలా తప్పమ్మా షర్మిలమ్మ, సునీతమ్మ. I'm very unhappy about it. And all our relatives, మన బంధువులందరూ కూడా మీరు అనుకుంటున్నారేమో మిమ్మల్ని సపోర్ట్ చేస్తారని. Just because you are Rajasekhara Reddy's daughter, it doesn't mean that you are doing whatever you you are doing. మీరు నువ్వు చేసేదంతా కరెక్ట్ అని అనుకోవద్దుమా. ఆయన పేరు చెప్పుకొని తిరుగుతూ ఆయనకు అవమానకరంగా బిహేవ్ చేస్తున్నావు. నువ్వు చేసే పనులు ఏమైనా అన్న సంతోషంగా చూస్తున్నాడు అనుకుంటున్నావా? ప్రతిదీ ఆయన శత్రువులందరినీ చుట్టూ చేరారు, వాళ్ళతో ఏకమైపోయావు. రాజశేఖరన్ ఉన్నప్పుడు ఎంతమంది కష్టపెట్టారో వాళ్ళందరూ కూడా నీతో ఉన్నారు మా. ఒకసారి ఆలోచించు. ఏమో నీకు నీ కళ్ళు నీ చెవులు అన్నీ మూసుకుపోయినాయేమో అనిపిస్తా ఉంది. పులివెందుల్లో కడపలో జరుగుతున్న ఎంత డెవలప్మెంట్ నీకు కనపడడం లేదా? ఆనాడు రాజశేఖరన్న పనిచేస్తున్నప్పుడు రాష్ట్రమంతా తిరుగుతుంటే వివేకమన్న పులివెందుల్లో ఉండి చూసుకునేవాడు. మరి ఏదో తప్పు తప్పు మార్గంలో వెళ్ళాడు, కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తూ ఎనిమీ అయిపోయినాడు. ఆ రోజు నుంచి తనకు జగన్కు ఒక సపోర్ట్ కావాలి కదా, అందుకని యవనస్తుడైన అవినాష్ను పెట్టుకున్నాడు. అవినాష్ ఏ లోటు లేకుండా గత ఐదు సంవత్సరాలు ఎంత పని చేసినాడో మీరు అందరూ చూసినారు. అవన్నీ ఎందుకు ఆలోచించటం లేదు మీరు? ఒక్కసారి ఆలోచించమ్మా దయచేసి. ఇద్దరు కూర్చొని మాట్లాడుకోండి, మీరు చేసే పనులు కరెక్ట్గా ఉన్నాయా లేదా, ప్రజలకు ఎంత హామ్ చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. మీకు అసలు ప్రజల మీద ప్రేమ ఉందా? మీ నాన్నకున్న ప్రేమలో కనీసం ఒక వందో వంతన్నా ఉందా మీకు? జగన్ ఈ మధ్య ఇప్పుడు చూపిస్తున్న ప్రేమలో మీకు ఏమైనా ఉందా అసలు?
నిస్వార్థంగా పనిచేస్తున్నాడే.
అనకాపల్లి జిల్లా యలమంచిలి వలలో చిక్కిన భారీ తిమింగలం. అచ్యుతాపురం మండలం తంతడి వాడపాలెంలో మత్స్యకారుల వలలో భారీ తిమింగలం పడింది. వాడ చీపుర పల్లికి చెందిన మత్స్యకారులు శుక్రవారం తీరంలో వలవేయగా ముప్పై అడుగుల పొడవు, ఆరు అడుగుల వెడల్పు ఉన్న తిమింగలం చిక్కింది. అది అనారోగ్యంతో ఉన్నట్లు గుర్తించిన మత్స్యకారులు తిరిగి సముద్రంలోకి పంపేందుకు తీవ్ర ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. దీంతో దాన్ని అక్కడే వదిలేసి వెళ్లిపోయారు.
లైవ్ పెట్టుకున్నావా? ఏ లైవే లైవ్ ఫోటోలు తీసి పంపిస్తాడు తాగట్టు. ఇవాళ విలేకరులు వచ్చేస్తాను తాగట్టే, విలేకరులు తాగట్టు వచ్చేస్తాను రా. యూట్యూబ్ లో ఆడితే లైకులు బోల్డ్ వచ్చేస్తా ఉంటాయి.
చీడిగ గ్రామం వైకాపాకి కంచుకోటగా ఉందని ఎమ్మెల్యే కురసాల కన్నాబాబు అన్నారు. గ్రామ వైకాపా ఇన్ఛార్జి కొప్పిశెట్టి గణేష్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కన్నాబాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామమంతా ఒక పండగ వాతావరణం ఏర్పడింది.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మేము ఎప్పుడూ మీ వెంటే ఉన్నామని, వచ్చేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనని, ఎమ్మెల్యేగా నన్ను అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ముందుగా కొప్పిశెట్టి గణేష్ ఆధ్వర్యంలో అభిమానులు, కార్యకర్తలు గజమాలతో పూలదండలు వేసి మేళతాళాలతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో A M C chairman Geesala Srinu, J C S convener Gesala Srinivasarao, Z P T C Nurukurthi Ramakrishna, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ మాల డైరెక్టర్ జంగా గగారియన్, నాయకులు సత్యబాబు, గొల్లిపల్లి రాజ్ కుమార్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు చీడిగ గ్రామంలో మేము ప్రచారం నిర్వహిస్తా ఉన్నాం. మీరే చూశారు, ఒక పండుగ వాతావరణంలో విజయోత్సవ ర్యాలీ లాగా ఇవాళ మా ప్రచారం సాగుతా ఉంది. ఇప్పుడే మా ఇన్ఛార్జ్ చీడిగ పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్న మా మిత్రుడు సోదరుడు గణేష్ గారు, కొప్పిశెట్టి గణేష్ గారి నాయకత్వంలో మా టీం అంతా కూడా అద్భుతంగా పనిచేస్తుంది అనడానికి ఇదే నిదర్శనం. అటు జగన్మోహన్ రెడ్డి గారి పనితనం, ఆయన చేస్తున్న అభివృద్ధి సంక్షేమం, అదేవిధంగా స్థానిక నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి, గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి, సమన్వయం అన్ని కలిపి ఇవాళ ఇంత విజయం అనేది కనబడుతూ ఉంది. చీడిగ ఏకపక్షంగా ఉందని అందరూ చెప్తూ ఉండేవారు. ఇవాళ చూస్తుంటే అదే భావన కనిపిస్తా ఉంది. తప్పకుండా ఎంత ఆదరణ చూపించి ఎంత ప్రేమ చూపిస్తున్నా మిమ్మల్ని ఎప్పుడు గుండెల్లో పెట్టుకుంటాను, ఎప్పుడు కూడా మీతో పాటు కలిసి నడుస్తాను. కష్టంలో అయినా సమస్యలైనా, బాధల్లో అయినా, బాధ్యతల్లో అయినా మీ వెనకాల ఉంటారని మరొకసారి సందర్భంగా మాటిస్తూ ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్పగా పరిపాలిస్తా ఉన్నారో, సంక్షేమాన్ని అభివృద్ధి కానీ ఎంత అద్భుతంగా చేస్తా ఉన్నారో మనందరం చూసాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మరొక ఐదేళ్ల పాటు ఇదే ఒరవడి కొనసాగి ఇంకా పేదలకి, నిరుపేదలకి, బడుగు బలహీన వర్గాలకి, మధ్యతరగతి, నిరుపేదల మధ్యతరగతికి మంచి జరిగే విధంగా పరిపాలన కొనసాగి ఈ కుటుంబాలన్నీ కూడా ఆర్థిక అభ్యున్నతి చెందే విధంగా ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలి, వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం రావాలి. తప్పకుండా నన్ను అదేవిధంగా చలమలశెట్టి సునీల్ గారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో మా సోదరులు కొప్పిశెట్టి గణేష్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గేసాల శ్రీను గారు, జేసీఎస్ కన్వీనర్ గేసాల శ్రీనివాసరావు గారు, మా నురుకుత్తి రామకృష్ణ గారు జడ్పీటీసీ గారు, అదేవిధంగా ఇంకా ఎవరో తెలియదు గుడారు సత్యబాబు గారు, ఇంకా ఇతర నాయకులందరూ కూడా పాల్గొన్నారు. అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈ నెల పంతొమ్మిదవ తేదీ కాకినాడ రూరల్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర వస్తుందని, అదే రోజు మధ్యాహ్నంలో మేము సిద్ధం సభ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పాత్రికేయ సమావేశంలో regional coordinator M P Mithun Reddy, M L A Kurasala Kannababu, Chalamalasetty సునీల్లు media సమావేశంలో మాట్లాడుతూ, మేము సిద్ధం సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రలో భాగంగా మేము సిద్ధం సభలో లక్షల్లో ప్రజలు వస్తున్నారని, వచ్చేది మరలా మా ప్రభుత్వమేనని, ఈ నెల పంతొమ్మిదవ తేదీ మేము సిద్ధం సభను జయప్రదం చేయాలని ఆయన కోరారు. ముగ్గురు ఒకటే వస్తున్న చంద్రబాబు మనసులో గుబులు పట్టుకుందని, మైండ్ చెడి ముఖ్యమంత్రి స్థాయి మనిషిని ఎలా మాట్లాడాలో తెలియట్లేదని, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గౌరవించే స్థాయి మర్చిపోయారని తెలిపారు. ఈ సమావేశంలో Pithapuram M L A Pendem Dorababu, S C corporation రాష్ట్ర మాల కార్పొరేషన్ డైరెక్టర్ పెదపాటి అమ్మాజీ తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ సభను అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం. లక్షల మంది ప్రతి సభ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా హాజరవుతున్నారు. అదేవిధంగా ఈ సభ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా ఈ సభకు హాజరవ్వాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఈ సభలో ముఖ్యమంత్రి గారు జిల్లాలోని అభ్యర్థులందరినీ కూడా ఆయన ప్రత్యక్షంగా ప్రజలందరూ కూడా పరిచయం చేసి రాబో ఎన్నికలు ఏ విధంగా ఎదుర్కోవాలో కూడా దిశానిర్దేశం చేస్తారు. ఇప్పుడు జరిగే సభలు, ముఖ్యమంత్రి గారి ఈ ఏదైతే ఈ సిద్ధం సభలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక గేమ్ చేంజర్గా, పాలిటిక్స్లో ఒక గేమ్ చేంజర్గా మనం చెప్పుకోవచ్చు. ప్రజల అభిమానం ఏ విధంగా ఉందో కూడా.
దిశ నిర్దేశించడం జరిగింది. ముఖ్యంగా రేపు పంతొమ్మిదో తారీఖున మా జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర ఈ కాకినాడ నియోజకవర్గం పరిధిలోకి వచ్చి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేమంతా సిద్ధం సభ. ఈ సభకు కూడా జిల్లాలో ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఏ మాదిరిగా అందరికీ అందరినీ కూడా సమాయత్తం చేసి నాయకులందరినీ కూడా కార్యకర్తలందరినీ కూడా తీసుకొచ్చి సభను సక్సెస్ఫుల్ చేసే విధంగా కూడా ఆలోచనలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సభలు ప్రతి జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఏ మాదిరిగా గొప్ప సక్సెస్ సాధించడమే కాకుండా పార్టీకి రేపు జరగబోయే మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికలను ఉద్దేశించి కూడా ఏ మాదిరిగా ప్రతి ప్రతి జిల్లాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ కూడా కన్సాలిడేట్ చేసే పరిస్థితిని కూడా చూస్తూనే ఉన్నాం. అదే రీతిలో ఇప్పుడు దాకా కూడా మీరు చూసుకుంటూ ఉంటే మన గో గోదావరి జిల్లాలోకి ఇప్పుడే ఎంటర్ అవబోతున్నారు. ఈ బస్సు యాత్ర తర్వాత మేమందరం కూడా ఊహిస్తానే ఉన్నాం. అదే రకంగా మేము ఎక్కడ తిరిగినా కూడా మాకు పలి మాకు వచ్చిన ఆదరణ చూస్తూ ఉంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రతో ఈ రెండు జిల్లాల్లో కూడా అంటే ఉభయ పాత ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా భారీ స్థాయిలో స్పందించి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన గొప్ప సంక్షేమ కార్యక్రమాల అభివృద్ధి పరిపాలనని అండగా ఉంటూ ప్రజలందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చే విధంగా కూడా ఆలోచన చేస్తున్నారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. రేపు జరగబోయే ఈ సభని ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది ఏంటంటే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మన జిల్లాలో బస్సులో ఈ సభతో పాటు బస్సు యాత్రను కూడా సక్సెస్ చేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థించుకుంటూ ఈ రోజున మేమంతా సిద్ధం అని చెప్పి కూడా ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఏడుగురు అసెంబ్లీ అభ్యర్థులను కూడా మేమంతా సిద్ధం అని కూడా మిథున్ గారు మిథున్ రెడ్డి గారికి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే రేపు పొద్దున్న జరగబోయే సభకు కూడా అందరం కూడా సమాయత్తం అయ్యామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను.
మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర మేమంతా సిద్ధం బస్సు యాత్ర వస్తున్న సందర్భంగా మా రీజనల్ కోఆర్డినేటర్ గారు పెద్దలు మిథున్ రెడ్డి గారు ఇక్కడ జిల్లా సమీక్షా సమావేశం నిర్వహించారు. మీకు తెలుసు, ఆయన బస్సు అద్భుతంగా ప్రజాభిమానం కనిపిస్తూ ఉందో, విధంగా ప్రజలు అభిమానంతో పరవడుతున్నారో మనందరం మనం గోదావరిలో ఇప్పుడు ఆయన యాత్ర ఎంటర్ కాబోతోంది. ఇందులో మేమందరం ఒకటే ఉన్నాం. చాలా మంది అనుకుంటా ఉన్నారు. గతంలో కూడా ఈ రెండు జిల్లా వన్ సైడ్ ఫలితాలు వచ్చాయి. అదే ప్రజాభిమానం కనిపిస్తుంది. ఈ యాత్ర సందర్భంగా రూరల్లో ఒక మేమంతా సభకి ముఖ్యమంత్రి గారు కృతజ్ఞతలు తెలియజేస్తారు. ఉమ్మడి రెండు పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మూడు సభలు జరగబోతాయి. ఆ మూడు సభల్లో ఒకటి కాకినాడలో జరగబోతోంది. పంతొమ్మిదో తేదీన దీనికి సంబంధించి మధ్యాహ్నం మూడు గంటలకి సభ కాకినాడలో ఉంటుంది. దానికి సంబంధించి రూట్ మ్యాప్ కానీ ఇతర వివరాలని కూడా త్వరలోనే మీకు అందరికీ కూడా వెల్లడిస్తాం. ఈ కాకినాడ పార్లమెంటు నియోజకవర్గం అంటే కాకుండా ఈ చుట్టుపక్కల నియోజకవర్గాలు దాదాపుగా పదకొండు పన్నెండు నియోజకవర్గాలకు సంబంధించిన సభ ఇది. ఇటు అనపర్తి కానీ సరౌండింగ్ కాన్స్టిట్యున్సీలు కూడా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జైల్లో కేజ్రీవాల్ను వేధిస్తున్నారు ఆప్ ఎంపీ సంజయ్ సింగ్. టీడీపీ పాలనలో చేనేత కార్మికులు ఎన్నో కష్టాలు పడ్డారు సీఎం జగన్. వైఎస్ షర్మిల, సునీతలపై విమలమ్మ వార్నింగ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.